చాలామంది రైతులకు డ్రమ్ సీడర్ పద్ధతిలో వరి సాగు చేసుకుంటే వ్యవసాయ ఖర్చులు ఎకరాకు 6,000 రూపాయల వరకు తగ్గుతుందని తెలిసినప్పటికీ డ్రమ్ సీడర్ పద్ధతి సాగు చేయడం లేదు. కారణం కలుపు నివారణ పద్ధతులు కష్టమని, దిగుబడులు తగ్గుతాయని అనుకుంటుంటారు. అయితే అనంతసాగరం మండలం కచ్చెర దేవరాయపల్లి గ్రామంలో ఉన్న పోతల రామకృష్ణ అనే రైతు ఆత్మపీడి శివన్నారాయణ గారి సహకారంతో కేవీకే శాస్త్రవేత్తలు, మండల వ్యవసాయ అధికారి శ్రీధర్ రెడ్డి సలహాలతో గత 2-3 సంవత్సరాల నుండి డ్రమ్ సీడర్ పద్ధతిలో వరి పంట పండిస్తున్నారు. ఖర్చులు తగ్గించుకొని అధిక దిగుబడులు సాధిస్తున్నారు. గత సంవత్సరంలో కూడా ఎకరాకు 50 బస్తాల దిగుబడి సాధించినారు. ప్రస్తుత ఈ ఖరీఫ్ సీజన్లో KNM 1638 అనే వరి రకాన్ని డ్రమ్ సీడర్ పద్ధతిలో వేసినారు. ప్రస్తుత పంట అంతా కూడా 40 నుంచి 45 బస్తాల వరకు దిగుబడి వచ్చేదానికి అవకాశం ఉందని రైతులు తెలియజేస్తున్నారు. కొంతమంది రైతులు ఆలస్యంగా నాటిన KNM 1638 వరి రకము దిగుబడులు తక్కువగా వస్తున్నాయని చెబుతున్నారు. కాబట్టి ఇలాంటి డ్రమ్ సీడర్ పద్ధతిలో రైతులు పంటలు వేసుకుంటే వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేనప్పటికీ కూడా దిగుబడులు తగ్గకుండా పంటలు పండించుకోవచ్చునని రైతు రామకృష్ణ తెలియజేశారు. ఆయన మాటల్లోనే విందాం.
నమస్తే సార్, నా పేరు పోతల రామకృష్ణ, నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం కచ్చేరి దేవరాయపల్లి గ్రామ రైతుని నేను. నాకు 25 ఎకరాల పొలం ఉన్నది. దాంట్లో గత 5 సంవత్సరాలుగా వరి డ్రమ్ము సీడర్తో వ్యవసాయం చేస్తున్నాను. పోయిన సంవత్సరం ఆత్మవారు మరియు కృషి విజ్ఞాన కేంద్రం వారు వచ్చి మీటింగ్ పెట్టగా మాకు ఈ డ్రమ్ సీడర్లో ప్రధానంగా కలుపు సమస్య ఉందని వాళ్ళ దృష్టికి తీసుకొచ్చినాము. వాళ్ళు మాకు కొన్ని మందులను ప్రిఫర్ చేసినారు. ఆ మందులు ఒకటి, డ్రమ్ములాగిన 5 రోజులకు వచ్చేసి కౌన్సిల్ యాక్టివ్ మరియు కెంప అనే మందును వాడమని చెప్పినారు. అలాగే వాళ్ళు చెప్పినట్టు డ్రమ్ములాగిన 5 రోజులకు కెంప ఒక పొలానికి, కౌన్సిల్ యాక్టివ్ ఒక పొలానికి వాడినాము. తర్వాత మరలా 15 నుంచి 20 రోజులకు వచ్చేసి నామినీ గోల్డ్ వాడమన్నారు. అదేవిధంగా మేము 15 నుంచి 20 రోజుల లోపల కెంపా కొట్టిన దానికి ప్లస్ కౌన్సిల్ యాక్టివ్ అనే దానికి ఈ నామినీ గోల్డ్ వాడినాము. కలుపు చాలా వరకు కంట్రోల్ అయిపోయి బాగా వరి బాగా ఈ విధంగా కలుపు నివారణ పూర్తిగా తగ్గిపోయి బాగా వరి వచ్చినది. మాకు ఆ సలహాలు ఇచ్చి ఈ వరిని మా ఈ విధంగా తయారు చేసినందుకు కృషి విజ్ఞాన కేంద్రం వారికి మరియు ఆత్మ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. కృషి విజ్ఞాన కేంద్రం వారు మరియు శివనారాయణ సారు వారి ఆధ్వర్యంలో మేము వేసిన డ్రమ్ సీడర్కు కలుపు మందులు వాడినాము. వారు చెప్పిన విధానంగా వాడడం వల్ల మాకు ఈ విధంగా బాగా పంట పండినది.
మాకు 45 బస్తాల నుంచి 50 బస్తాల కనుక దిగుబడి వస్తుందని ఆశిస్తున్నాము.